అసలు జింక్ అంటే ఏమిటి? మొక్కకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? మొక్కకు జింక్ ఎందుకు అవసరం? జింక్ ప్రధాన విధి. వరిలో జింకు లోప లక్షణాలు. డిఏపితో కలిపి జింక్ పోషకాన్ని వాడకూడదు. రైతులకు నమస్కారం. సాధారణంగా మన మొక్కల పెరుగుదల కోసం నత్రజని, భాస్వరం, పొటాషియం వంటి ప్రధాన పోషకాలపై మాత్రమే దృష్టి పెడతాం. కానీ పంటకు మేలు చేసి దిగుబడి పెంచటంలో సహకరించే కనిపించని సూక్ష్మ పోషకం ఒకటుంది. అదే జింక్. ఇది మొక్కకు కొద్ది మొత్తంలో అవసరమైనప్పటికీ పెద్ద పాత్ర పోషిస్తుంది. ప్రోటీన్లు, ఎంజైమ్ల స్థిరీకరణలో ఇదొక ముఖ్యమైన భాగం కూడా. అసలు జింక్ అంటే ఏమిటి? మొక్కకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? జింక్ అనేది వ్యవసాయ, ఉద్యానవన పంటలకు ప్రధాన సూక్ష్మ పోషకం. ఇది పంటల పెరుగుదల, అభివృద్ధి, అలాగే ఉత్పాదకతలో కీలక పాత్ర పోషిస్తుంది. దీని గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. మొక్కకు జింక్ ఎందుకు అవసరం? జింక్ అనేది మన శరీరానికి మాత్రమే కాకుండా మొక్కల వృద్ధికి కూడా అత్యంత ముఖ్యమైన ఖనిజం. మొక్కల వేర్ల ద్వారా నేరుగా భూమి నుండి జింక్ గ్రహించబడుతుంది. మొక్కల్లో జింక్ ప్రాముఖ్యత ఏమిటి? మొక్క పెరుగుదల, జీవరసాయన ప్రక్రియలకు జింక్ అవసరం. జింక్ ప్రధాన విధి పత్రహరిత ఉత్పత్తి. కిరణజన్య సంయోగక్రియ సమయంలో పత్రహరిత సంశ్లేషణ అనేది జింక్ పై ఆధారపడి ఉంటుంది. తగినంత జింక్ లేకుండా మొక్కలు పత్రహరితాన్ని ఉత్పత్తి చేయలేవు. ఎంజైమ్ యాక్టివేషన్, ప్రోటీన్ సింథసిస్, ప్రోటీన్ల సంశ్లేషణలో పాల్గొని బలమైన రైబోజోమల్ నిర్మాణాలను స్థిరీకరించడంలో సహాయపడుతుంది. హార్మోన్ల ఉత్పత్తి. జింక్ అనేది మొక్క పెరుగుదలకు ఉపయోగపడే ఆక్సిన్ సంశ్లేషణలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇవి కణాల పొడవు, విభజన, అభివృద్ధిని నియంత్రించే మొక్క హార్మోన్లు. కార్బోహైడ్రేట్ జీవక్రియ. జింక్ కార్బోహైడ్రేట్ల జీవక్రియ రవాణాలను ప్రభావితం చేస్తుంది. మొక్కల్లో పర్యావరణ ఒత్తిడిని తట్టుకునే సామర్థ్యాన్ని పెంచి ఇతర మూలకాలతో పోటీపడే శక్తిని మొక్కకు అందిస్తుంది. భూమిలో జింక్ అవసరం ఎప్పుడు ఏర్పడుతుంది? పంటకు అవసరమైన జింకు మోతాదు అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. అవి నేల రకం, నేల pH, ఎరువులు, వర్షపాతం మొదలైనవి. నేల పరీక్ష ద్వారా భూమిలో జింక్ స్థాయిలు తక్కువగా ఉన్నాయని తేలితే జింక్ ఎరువులను వాడాల్సి ఉంటుంది.
భూమిలో సరిపడా జింకు లేనప్పుడు మొక్కలు ఈ లక్షణాలను చూపుతాయి. మొక్క పెరుగుదల నిలిచిపోయి వేరు వ్యవస్థ దెబ్బతింటుంది. నీరు, పోషకాలను గ్రహించే సామర్థ్యం కోల్పోతుంది. వివిధ పురుగు తెగుళ్ల వ్యాప్తికి దారితీస్తుంది. జింక్ ప్రధాన లక్షణాలలో ఒకటి పత్రహరితం ఉత్పత్తి సక్రమంగా లేకపోవటం. దీనివల్ల ఆకులు లేత పసుపు రంగులోకి మారి ఒత్తిడికి గురవుతాయి. ఈ తీవ్రత ముందుగా మొక్క అగ్రభాగంలోని లేత ఆకుల్లో కనిపిస్తుంది. లేత ఆకుల అంచులు పసుపు రంగులోకి మారి ప్రధాన ఈనెలు ఆకుపచ్చగానే ఉంటాయి. ఇదే జింకు లోప లక్షణానికి ప్రధాన సూచిక. అయితే రాను రాను పసుపు మచ్చలు కాస్త కాంస్య రంగులోకి మారుతూ ఉంటాయి. మరో ముఖ్యమైన సంకేతం కాండం కనుపు మాధ్యమాలు కుదించబడి కాండం మీద ఆకులు గుంపులుగా రోజెట్టింగ్ ఆకారాన్ని చూపిస్తాయి. జింక్ అధికంగా అవసరమయ్యే పంటలు వరి, మొక్కజొన్న, చెరుకు, యాపిల్ మొదలైనవి. వివిధ పంటల్లో జింకు లోప లక్షణాలు. వరిలో జింకు లోప లక్షణాలు ఎక్కువగా నారుమడిలో ఈ సమస్యను గమనించవచ్చు. అయితే నారుమడికి ఉదయం నీరు పెడితే సాయంత్రానికి తీసివేయాలి. నాటు వేసిన 2 వారాల నుంచి 6 వారాల వరకు ఈ లక్షణాలు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. వరి ఆకు మధ్య ఈనె ఆకుపచ్చగా ఉండి ఇరువైపులా ఆకు చివర్లు తుప్పు లేదా ఇటుక రంగు మచ్చలతో ఎండిపోతాయి. మొక్క పెరుగుదల మందగించి సరైన పిలకలు రావు. దీనివల్ల పంట దిగుబడి తగ్గిపోతుంది. జొన్న, మొక్కజొన్న వంటి పంటల్లో జింకు లోపించినప్పుడు ఆకులపై సన్నని గీతలు ఏర్పడటం గమనించవచ్చు. ఉద్యానవన పంటల్లో జింకు లోపం. పండ్ల మొక్కలు ఈనెల మధ్య పసుపు రంగుతో మోటిల్ లీఫ్ ఏర్పడుతుంది. ఆకులు సాధారణం కంటే చిన్నవిగా ఉండి ఆరోగ్యంగా ఉండవు. ఇది పంటపై తీవ్ర ప్రభావం చూపి ఫలితంగా తక్కువ సంఖ్యలో చిన్న పరిమాణం గల పండ్లు ఏర్పడతాయి. యాపిల్ టెర్మినల్ ఆకులతో నాణ్యత లేని పండ్లు గుంపులుగా ఏర్పడతాయి. ద్రాక్ష చిన్నవైన క్లోరటిక్ ఆకులు, నాణ్యత లేని పండ్లు జీవాన్ని కోల్పోయి విషపూరితంగా మారతాయి. కూరగాయలు టమాటా ఆకులు పసుపు రంగులోకి మారి పండ్ల అభివృద్ధి సక్రమంగా జరగదు. బీన్స్ పూత ఆలస్యంగా రావటం, పిందెలు ఏర్పడకుండా పంటకాలం నెమ్మదిస్తుంది. జింకు లోపం మొక్క రూపాన్నే కాదు, పంట ఉత్పాదకతను కూడా ప్రభావితం చేస్తుంది. నేల, పంట రకాన్ని బట్టి దీని తీవ్రత ఉంటుంది. దిగుబడి నాణ్యంగా లేకపోవడంతో మార్కెట్ విలువ తగ్గి రైతులు నష్టపోతారు. అలంకార మొక్కలు నిర్జీవంగా మొగ్గ ఏర్పడుతూ వచ్చిన కొన్ని పూలు సైతం ఆకర్షణీయంగా ఉండవు. ఆకు మొక్కలు గుబురుగా ఉండే ఆకులు రంగు మారి వాడిపోయి ఎండిపోతాయి. జింకు లోపం ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది? భారతదేశంలో జింకు లోపం ఉన్న ప్రాంతాల సమాచారం ఇక్కడ ఉంది. దాదాపు 50% భారతీయ నేలల్లో జింకు లోపం నిర్ధారించబడింది.
ఉత్తర భారతదేశం పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్. ఇక్కడ తీవ్రమైన పంట వ్యవస్థలు, ఆల్కలీన్ నేలలు, మితిమీరిన ఎరువుల వినియోగమే కారణం. పశ్చిమ భారతదేశం గుజరాత్, మహారాష్ట్ర. తక్కువ సేంద్రియ పదార్థంతో ఇసుక, సున్నపు నేలల్లో జింకు లోపం సర్వసాధారణంగా ఉంటుంది. మధ్య భారతదేశం మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్. ఇక్కడ అధిక మొత్తంలో ఎరువులు వాడటం వల్ల నేల ఆకృతి దెబ్బతింటుంది. జింకు లోపానికి ప్రధాన కారణం నేల నిర్వహణ నుంచి పోషకాలను అందించడం వరకు జింకు లోపం అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. నేల లక్షణాలు అధిక pH zinc లభ్యతను ప్రభావితం చేస్తాయి. ఇసుక లేదా సున్నపు నేలలు జింకు నిలుపుదల సామర్థ్యం తక్కువ కలిగి ఉంటాయి. పంట పద్ధతులు జింకును పునరుత్పత్తి చేయకుండా ఏక పంట విధానాన్ని అవలంబించడం. నేలలో భాస్వరం, కాల్షియం ఎక్కువగా ఉండి సేంద్రియ పదార్థం తక్కువగా ఉంటే జింకు లభ్యత తగ్గుతుంది. మితిమీరిన జింక్ ఎరువుల వాడకం, జింక్ ఆధారిత ఎరువులను ఎక్కువగా ఉపయోగించడం కూడా ఇందుకు కారణం. పారిశ్రామిక కాలుష్యం, మైనింగ్, స్మెల్టింగ్, పారిశ్రామిక వ్యర్థాల నుండి వచ్చే కాలుష్యం. కలుషిత నీటిపారుదల, భారీ లోహాలతో కలుషితమైన నీటి వనరులు నేలలో జింక్ స్థాయిలను పెంచుతాయి. సహజ వనరులు, కొన్ని నేలలు ముఖ్యంగా మైనింగ్ ప్రాంతాలలో సహజంగా అధిక జింక్ స్థాయిలు కలిగి ఉంటాయి. ఇలాంటి ప్రదేశాలకు దూరంగా ఉండటం ఉత్తమం. మట్టిలో అధిక జింక్ స్థాయిలను ఎలా తటస్థీకరించాలి? అధిక జింక్ స్థాయిలను తగ్గించడానికి ఈ పద్ధతులను ఉపయోగించాలి. భౌతిక పద్ధతులు, మొత్తం గాఢతను తగ్గించడానికి కలుషితమైన మట్టిని జింక్ లేని లేదా తక్కువ జింకు మట్టితో కలపాలి. డ్రైనేజీ మెరుగుదల, ముఖ్యంగా ఇసుక నేలల్లో మట్టి నుండి అదనపు జింకును లీచ్ చేయడానికి డ్రైనేజీని మెరుగుపరచాలి. రసాయన సవరణలు, అధిక భాస్వర స్థాయిలు ఎక్కువ జింకును తటస్థీకరించడంలో ఉపయోగపడతాయి. సేంద్రియ పదార్థం చేర్చడం, అదనపు జింకును జత చేయడానికి కంపోస్ట్ లేదా కుళ్ళిన ఎరువును వేయాలి. ఇది మొక్కలకు తక్కువగా అందుబాటులో ఉంటుంది. పంట నిర్వహణ, బార్లీ, రై, గోధుమ వంటి కొన్ని మొక్కలు అధిక జింక్ స్థాయిలను తట్టుకోగలవు. చిక్కుళ్ళు, ఆకుకూరలు, సిట్రస్ వంటి సున్నితమైన పంటలను సాధ్యమైనంత వరకు తగ్గించండి. మొక్క పెరుగుదల ప్రారంభం, మొలక దశలలో జింక్ చాలా కీలకం. ప్రత్యేకించి లోప లక్షణాలు కనిపించకపోతే వాడుకోకపోవటమే ఉత్తమం. అధిక సేంద్రియ పదార్థం ఉన్న నేలలు సాధారణంగా మెరుగైన జింక్ నిలుపుదలను కలిగి ఉంటాయి. లోపం నిర్ధారణ చేయబడితే తప్ప జింక్ ఎరువులను వాడకూడదు. ఇసుక నేలలు తరచుగా జింకు లోపానికి గురవుతూ ఉంటాయి. అధిక నీటిపారుదల లేదా వర్షపాతం జింక్ బయటకు పోవడానికి కారణమవుతాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే జింకు లోపాన్ని సులభంగా సవరించవచ్చు. పంట వేసే ముందు నేల పరీక్ష చేయించి జింక్ స్థాయిని తెలుసుకోవాలి. నేల పరీక్ష ఫలితాల ఆధారంగా జింక్ ఎరువులను వాడాలి. నేలలో సేంద్రియ పదార్థాల శాతాన్ని పెంచడానికి సహజ ఎరువులు ఉపయోగించాలి. ఒకే రకమైన పంటను నిరంతరం వేయకుండా పంటను మారుస్తూ ఉండాలి. కొన్ని మొక్క రకాలు సహజంగానే నేల నుంచి జింకును గ్రహిస్తాయి. కాబట్టి పంటను ఎంచుకోవడంలో జాగ్రత్తలు తీసుకోవాలి. పంటకు అధికంగా నీరు అందకుండా జాగ్రత్త పడాలి. జింక్ సల్ఫేట్, జింక్ ఆక్సైడ్ వంటి సంబంధిత ఎరువులను జింకు లోపాలను సవరించడానికి వాడుకోవచ్చు. అలాగే డిఏపితో కలిపి జింక్ పోషకాన్ని వాడకూడదు. కానీ ఇవి తాత్కాలిక ఫలితాలను మాత్రమే ఇస్తాయి. అయితే మన GramaBazaar అందిస్తున్న ఆకుల కషాయాల్లో జింక్ పోషకం ఉంది. ఇది భూమిలో సేంద్రియ పదార్థాన్ని పెంచి మొక్కకు తోడ్పడుతుంది. ఈ విధంగా రైతులు జింకు లోపాన్ని సవరించడానికి రసాయన ఎరువులపై ఆధారపడకుండా సహజ ఎరువులు వాడుకోవడం ద్వారా మేలైన దిగుబడి పొందవచ్చు. ఈ విధంగా రైతులు జింకు లోపాన్ని సవరించడానికి రసాయన ఎరువులపై ఆధారపడకుండా సహజ ఎరువులు వాడుకోవడం ద్వారా మేలైన దిగుబడి పొందవచ్చు.